హాయ్ సార్, మేము Filmee zone channel నుంచి వచ్చాము.
వచ్చండి.
Filmee zone channel నుంచి వచ్చాము. అంటే ఎవ్రీ ఇయర్ ఎట్లా జరుగుతుంది ఇక్కడ? ఈ ఇయర్ ఇంకా ఫీట్ పెంచిపోతున్నారా? సేమ్ ఫీట్ ఉంటుందా? ఎక్కడి దాకా వచ్చింది వర్క్ అంతా? చూస్తుంటే డైలీ నైట్ పడి కష్టపడుతున్నట్టున్నారు జనాలంతా ఇక్కడ.
అవును.
అంటే వర్క్ ఎక్కడ దాకా ప్రాసెస్ వచ్చింది కనుక్కుందామని.
ఇక్కడ ఈ ఖైరతాబాద్ ప్రాంగణంలో గణపతిని 1954వ సంవత్సరం నుంచి మొదలుపెట్టామండి. ఒక్క ఫీట్ నుంచి మా పెద్దాయన సింగర్ శంకరయ్య గారు తను కార్పొరేటర్‌గా ఉన్నప్పుడు ఈ బిల్డింగ్ కట్టించారు. ఈ గ్రంథాలయం కట్టించారనమాట. ఆయన టైంలో. 1 ఫీట్ ఉన్నప్పుడు ఆయన స్టార్ట్ చేశారు. దాని తదనంతరం మా నాన్నగారైన సుదర్శన్ గారు అది కంటిన్యూ చేసుకుంటా ఈ సంవత్సరము 70వ సంవత్సరం. కాబట్టి లాస్ట్ ఇయర్ వరకు 63 ఫీట్ల వరకు భారీ గణపతిని చేశాము.
అవునండి.
2 సంవత్సరాల నుంచి మట్టి విగ్రహం చేస్తున్నాం. అంతకుముందు వరకు మాత్రం ప్లాస్టర్ ఆఫ్ పారిస్ తోటి చేసాము.
ప్లాస్టిక్. అవును.
సో 2 ఇయర్స్ బ్యాక్ మనము ఎలా అయితే మట్టి విగ్రహం స్టార్ట్ చేసామో, మనము ఈ పెద్ద వినాయకుడు అందరికీ ఆదర్శంగా కావాలని చెప్పేసి మట్టికి స్టార్ట్ చేసాము. ఈ సంవత్సరము 70 ఫీట్ల వినాయకుడిని చేస్తున్నాం. ఎందుకు అంటే ఇది 70వ సంవత్సరం.
సంవత్సరం.
చాలా గ్రాండ్‌గా చేయాలన్న ఉద్దేశం ఉన్నది. ప్లస్ ఆ హైట్, వెయిట్ ఈసారి ఖచ్చితంగా పెరుగుతుంది. సో అవన్నీ దృష్టిలో ఉంచుకొని దానికి తగ్గ షెడ్ కానివ్వండి, హైట్ షెడ్ కానివ్వండి, దానికి కానీ స్టీల్ ఆ మెటీరియల్స్ అన్నీ రెడీ అయిపోయినాయి. లేట్‌గా స్టార్ట్ చేసాం కాబట్టి భగవంతుని డే అండ్ నైట్ వర్కర్స్‌ని పెట్టేసి త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన దేవుణ్ణి కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతో workers day and night start చేశారు.
అదే తెలుస్తుందండి అది.
పండుగ వరకు భగవంతుడు రెడీ అయిపోతాడు మనకి ఖచ్చితంగా.
ఇంకా అంటే ఈ ఇయర్ ప్రతి ఇయర్ కంటే ఈ ఇయర్ గ్రాండ్‌గా చేస్తారంటారు. అంటే
ఈ సంవత్సరం మాత్రం ఇంకా గ్రాండ్‌గా చేయడానికి రీజన్ ఏంటంటే 70 అడుగులు.
హ్మ్.
70 అడుగులు అంటే ఈజీ విషయం కాదు.
అవునండి.
కొన్ని స్థలాల్లో హైట్ పెంచుతారు. తీసేయాలంటే అక్కడనే నిమజ్జనం చేస్తారు. అక్కడ నుంచి అక్కడ చేస్తారు.
అవునండి. విజయవాడలో అక్కడే నిమజ్జనం చేస్తారు.
ఇది మాత్రం అలా కాదు. ఈ భగవంతుని ఇంత పెద్ద భగవంతుని తయారు చేసిన తర్వాత ప్రొసెషన్‌కి కూడా అంతే హంగు ఆర్భాటాలతో ధూమ్ ధామ్‌గా మేము ప్రొసెషన్ ఉంటది. మా ఖైరతాబాద్ వాసులకే కానివ్వండి, బయట వాళ్ళకే కానీ ఈ 11 రోజులు పూజ ఎంత సంతోషంగా జరుపుకుంటారో నిమజ్జనం రోజు అంతకన్నా డబల్ సంతోషంతో ఆటపాటలతో ఊరేగింపుతో వెళ్తామండి మేము.
అవునండి.
సో అలాంటికి ఊరేగింపుకు కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకుండా ఆ మట్టి విగ్రహం ఏ విధంగా చెక్కు చెదరకుండా ఉండాలనే ప్రికాషన్స్‌తో ఈ మట్టి విగ్రహాన్ని 70 ఫీట్లు 70 సంవత్సరాలు కాబట్టి తయారు చేస్తామండి అది.
నార్మల్ గణేష్
అంటే మ్యామ్ పోస్టర్ ఎప్పుడు రిలీజ్ అంటే?
గణేష్ గణేష్ చవితి అంటే
ఒక 1 వీక్‌లో అండి. 1 వీక్‌లో పోస్టర్ రిలీజ్ చేస్తాము. ఇంకా కొంచెం తుది మెరుగులు దిద్దే ఉంది.
ప్రాసెస్ ఉంది కాబట్టి.
రాజేందర్ గారు, శిల్పి రాజేందర్ గారు ఇది ఉన్నారు. సందీప్ అన్న ప్లస్ వీళ్ళు అదే వర్క్ మీద ఉన్నారు. ఒక 1 వీక్‌లో అది మేము పోస్టర్ రిలీజ్ చేసేస్తాం.
మామూలుగా ఈసారి అసలు వినాయకుడిని పెట్టలేదని మామూలుగా వార్త వచ్చినది అంతకుముందు.
అది రాంగ్ స్టేట్మెంట్ పెట్టారు. అది అలా ఏం కాదు. ఇన్ని సంవత్సరాల నుంచి మన ఖైరతాబాద్‌కి పేరు ఎలా వచ్చిందండి? ఇంత పెద్ద ఖైరతాబాద్‌కి ఎన్ని ప్రతి కార్యక్రమం ఖైరతాబాద్‌లో చాలా గ్రాండ్‌గా పెద్ద ఎత్తున చేస్తాము.
అవునవును.
మా ఖైరతాబాద్‌కి ఇంత పెద్ద పేరు వచ్చిందంటేనే ఈ ఖైరతాబాద్ గణపతి వల్ల.
అవును.
అలాంటిది స్టాప్ చేస్తామని ఎలా అనుకుంటారు? లేదు.
ఇన్ని సంవత్సరాలు ఎంతైతే ఆర్భాటంతో, హంగు ఆర్భాటాలతో ఉందో ఇంకా ద్విగుణీకృతంగా సంబరాలతో మేమందరం చేసుకుంటున్నాం. ఎందుకంటే మేము అందరు కొద్ది మంది చెప్తున్నారు రాజకీయం చేస్తున్నారు కానీ కుల మత పార్టీలకు అతీతంగా వర్క్ చేస్తున్నాం. చూడండి, అందరూ ఒక్కొక్క పార్టీలో ఒక్కొక్క సంబంధించిన, కానీ ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత అందరూ అన్ని మర్చిపోతారు.
ఆ! అందరూ చిన్న, పెద్ద అందరూ గణేష్ చవితి అంటే.
మనమంతా ఒకటే అన్న విధంగా మేము వర్క్ చేస్తున్నామండి. అలా కొద్ది మంది అలా క్రియేట్ చేసిన వాళ్ళు దేవుడే ఉన్నారు, అలా ఏముండవు. కానీ ఇక్కడ అందరూ ఒక్క దగ్గర చేరుకున్నారంటే నో హిందూ నో ముస్లిం సబ్లో బాయ్ బాయ్ లాగా కలిసి చేసుకుంటున్నాము. పార్టీలకు అతీతంగాను ఈ సెలబ్రేషన్స్ అనేది చాలా గ్రాండ్గా చేస్తున్నామండి ఈసారి.
అంటే ఇయర్ పెరిగే కొద్దీ హైట్ పెంచుకుంటూ వెళ్తారా? లేదంటే ఇయర్ స్పెషల్ కాబట్టి 17 పెట్టారా?
లేదు లేదండి, ఇన్ని సంవత్సరాలు కాబట్టి పోయిన సంవత్సరం 63 అడుగులు చేసాము.
అవునవును. అవును.
ఎక్కువ చేయలేము, ఎందుకంటే విడ్త్లో మనము ప్రొసెషన్కి ఇబ్బంది అవుతుంది. మన ఈ రోడ్ కానివ్వండి అక్కడి వరకు బయట వరకు వెళ్ళాలంటే సరిపోదు. ఎంతైతే హైట్ పెంచుతామో విడ్త్లో కూడా అడ్డంలో కూడా భగవంతుడు పెంచాల్సి వస్తుంది.
పెంచాలి. అవును. అవును.
ఆ వెడల్పులో పెంచాలంటే రోడ్లు మనకు సహకరించాలి, అంత విశాలంగా లేవు. ఈ 70 ఫీట్లకు సరిపడా అంతనే ఉంది మనకి ఈసారి రోడ్లు. 70 సంవత్సరాలు కాబట్టి ఇంత రిస్క్ తీసుకొని మనం అంత పెద్ద వినాయకుడిని చేస్తున్నాము. ఇంకా హైట్ మాత్రం పెంచే ఉద్దేశం లేదు.
హ్మ్.
మేబీ షష్టి పూర్తి భగవంతుని 60 సంవత్సరాలు అయిన తర్వాత బ్యాక్ వచ్చాము. 60 సంవత్సరాల తర్వాత 59 ఫీట్లు 58 వచ్చాం. కానీ బస్సు వాతులకి అందరూ సాటిస్ఫై లేకుండే. మన ఖైరతాబాద్ గణపతి ఎప్పుడు హైట్లోనే ఉండాలి, మీరు తగ్గించుకుంటూ రావద్దని మన ప్రజల రిక్వెస్ట్ మేరకు మళ్ళీ హైట్ పెంచుకుంటూ వచ్చేసాము. దాంతోపాటు మట్టి గణపతి తోడయ్యాడు. కాబట్టి ఈరోజు 70 సంవత్సరాలు కాబట్టి 70 ఫీట్లు.
ఈ
ఇక మీదట మాత్రం హైట్ మాత్రం పెంచమండి.
అంటే
అది
ఓకే.
ఈరోజు ఇప్పుడు ఈసారి కూడా మళ్ళీ మట్టితోటే రెడీ చేస్తున్నారా? లాస్ట్ ఇయర్ చేసినట్టే?
ఎస్ ఎస్ ఈ సంవత్సరం కూడా మట్టియే. ఎందుకంటే ఇవాళ రేపు కాలుష్యాలు అవి ఇవి ఉన్నాయి కదండి మనకి.
అవునవునవును.
మనం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రిక్వెస్ట్ చేయగాని వాళ్ళందరూ ఏమన్నారు, బయట చిన్న విగ్రహాలు కూడా చిన్నవి చేయమంటే ఎవ్వరూ చేయట్లేదు, మీరు ఒక చేస్తే అందరికీ ఆదర్శంగా ఉంటుంది. 2 సంవత్సరాల క్రితం మన కమిషనర్ మన సివి ఆనంద్ గారు వాళ్ళప్పుడు చెప్పడం వల్ల ఆ ఇదితో మేము ప్లాన్ చేసాము, సక్సెస్ అయ్యాము. ఎందుకంటే ఒక 12 అవర్స్ 10 అవర్స్ వర్షం పడ్డా కూడా భగవంతుడు కరగకుండా అన్నట్టు అనుకున్నాం. కానీ చేసిన సంవత్సరమే 24 గంటలు వర్షం పడ్డది. షెడ్డు తీసేసిన తర్వాత వర్షం పడింది. సో మేము ఒక 1-2 అవర్స్ మేము ప్లాస్టిక్ కవర్స్ కప్పాము, కానీ అది గాలికి ఎగిరిపోయింది. అయినా కూడా 24 గంటలు భగవంతుడు నీళ్ళలోనే ఉన్నాడు, వర్షంలోనే తడిచాడు. అయినా ఆయన కళ చెక్కు చెదరలేదు, ఆయన కలర్ చెక్కు చెదరలేదు, అంతా ఆయన మాయ, అంత బాగా ఉండే.
ఆయనే కాదు. అవును.
సో ఈసారి కూడా మట్టి విగ్రహమే చేస్తున్నాము.
హ్మ్.
ద్విగుణీకృత ఆకర్షణతో ఉంటాడు మన భగవంతుడు.
అంటే ఇప్పుడే ఇంకా ఇదంటే కొన్ని రోజుల్లో రాబోతుంది. ఇంకా ఎక్కడి దాకా అంటే వర్కు అంటే చాలా మంది ఏమన్నారంటే ఒక బాడీ రెడీ అయింది.
ఈరోజు కాళ్ళ ప్యాటర్న్ అంతా తయారు చేసామండి.
అట్లా ఆ!
అది ఓన్లీ బేస్ రెడీ అయిపోయింది, బాడీ స్ట్రక్చర్ని ఫిట్ చేశారు.
హ్యాండ్స్ రెడీ అయినాయి అని చెప్పారు. హ్మ్.
అది అయిన తర్వాత మళ్ళీ షెడ్ కూడా కంప్లీట్ చేసేస్తున్నారు పైన. అది అయిపోయింది అని అంటే కనుక ఈ 2 కాళ్ళు తయారు చేసేసారు.
అవునవును.
వెల్డింగ్ వర్క్స్ పూర్తి అయిపోయాయి నిన్నటి వరకు. మేబీ ఈరోజు రాత్రి కానీ రేపు మార్నింగ్ వరకు 2 కాళ్ళు నిలబెట్టేసేస్తారు. అది అయిన తర్వాత సెకండ్ అప్పర్ పార్ట్ ఆఫ్ బాడీ అది తయారు చేస్తారు. ఎందుకంటే ఇది అది పెట్టడమే కాదు, దానికి మెష్‌తో కవర్ చేయాల్సొస్తది. సో, లెగ్స్ అయిన తర్వాత అప్పర్ బాడీ. అప్పర్ బాడీ అయిపోయిన తర్వాత మెష్ ఇచ్చేస్తారు. అలా అలా ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ అవుతుందన్నమాట. ఒకటేసారి సడెన్‌గా స్టార్ట్ చేయరు. ఈ వర్క్స్ షెడ్ కార్పెంటర్ వర్క్స్ కానీ, వెల్డింగ్ వర్క్స్ కానీ ఒకటే, అవి కూడా ఎప్పుడు అయ్యేవి కావు. ఈసారి తొందరగా కావాలని ఇద్దరు వర్క్ చేస్తారు డే అండ్ నైట్.
అవునవునవును. డే అని తెలుసు.
కాబట్టి ఇది ఒక్కొక్కటి సైమల్టేనియస్‌గా ఒకటి తర్వాత ఒకటి కావాల్సిందే అన్నమాట వర్క్స్ మాత్రం.
వర్షంలో కూడా అలా.
అలా.
మామూలుగా ఇప్పుడు ప్రభుత్వం మారింది కదా, రేవంత్ రెడ్డి గారు వచ్చారు.
ఆ!
ఏమన్నా ఆయన దగ్గర నుంచి మీకు ఏమైనా సహాయం ఉందా?
ప్రతి సంవత్సరం అయితే మనకు గవర్నమెంట్ నుంచి మంచి సహకారం ఉంటుందండి. ఈ సంవత్సరం కూడా రేవంత్ రెడ్డి గారి నుంచి సహకారం అలాగే ఆశిస్తున్నాం మేము. ఎందుకంటే భగవంతునికి వాళ్ళు చేసే అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి వాళ్ళు సహకారం ఖచ్చితంగా ఉంటది.
మన సహకారం ఉంటే మనం కూడా.
అందులోనూ మన ఫెస్టివల్స్‌కి కూడా వాళ్ళు ఈ ఖైరతాబాద్‌లో ఎప్పటి గతంలో ఎలా అయితే ప్రొవైడ్ చేశారో, మాకు సూచనలు వచ్చాయి. ఈసారి కూడా అలాగే చేస్తామని వాళ్ళు ప్రామిస్ చేశారు. చేస్తారు కూడా. ఎందుకంటే మనదే, మన ప్రజలదే ఈ ఫెస్టివల్ కాబట్టి నో డౌట్ ప్రభుత్వ సహకారం ఖచ్చితంగా ఉంటది.
గణేష్ చవితి అంటే చిన్న పెద్ద అందరం కలిసి చేసుకునే పండుగ ఇది.
యెస్. నిజం. అలా. సో, ప్రభుత్వం నుంచి కూడా అంత సహకారం ఉంటది. వాళ్ళ సహకారం ఉండడం వల్లనే ఇక్కడ బస్తీవాసులే గాని, ప్రభుత్వ సహకారమే గాని, అన్ని డిపార్ట్మెంట్స్‌తో సహకారం వల్లనే ఇంత సక్సెస్ రేట్ అంత పెద్దగా ఉందన్నమాట మాకు. అది. ఓకే అమ్మా.
Okay, thank you.
Thank you.
Thank you.
Thank you.